నమస్కారం. ఈరోజు మన డీప్ డైవ్లో యోహాను సువార్త ఆ, ఇరవయవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం చూస్తున్నాం.
అవును, దాంతోపాటు ఒక పాత వ్యాఖ్యానం కూడా, రీప్రింట్ త్రీ ఫైవ్ ఎయిట్ జీరో ఐదవ పేరా అనుకుంటా.
సరిగ్గా చెప్పారు. అసలు ఈ వాక్యాలు ఎందుకు రాశారు అంటే, మూలం చాలా స్పష్టంగా చెప్తోంది కదా, యేసు ఆయనే క్రీస్తు అని, దేవుని కుమారుడని నమ్మాలని.
అంతేకాదు, ఆ నమ్మకం ద్వారా ఆయన నామంలో జీవం పొందాలని కూడా.
అవును, జీవం పొందాలని. సరే, మన లక్ష్యమేంటి? ఈ నమ్మకం ఎందుకంత కీలకం? ఇంకా ఈ మూలాలు చెప్పే మెస్సియా నిరీక్షణ అంటే ఏంటో లోతుగా చూడాలి.
కరెక్ట్.
వచనమైతే సూటిగా ఉంది. ఇవి వ్రాయబడెను, మీరు యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మునట్లును మరియు నమ్మి ఆయన నామము ద్వారా జీవము పొందునట్లును. ఇంతకీ ఈ నమ్మకం, దీని శక్తి ఏంటి? ఊరికే మెదడుతో అంగీకరించడమేనా?
ఆ వ్యాఖ్యానం ప్రకారం అంతకంటే చాలా ఎక్కువ. అంటే ప్రపంచం యొక్క ఆత్మ, శరీరం, ఇంకా విరోధి, వీటన్నిటిపై నిలబడాలంటే.
అంటే ఒక పోరాటం లాంటిదన్నమాట.
అవును, అలా నిలబడాలంటే సువార్తలో మన ముందుంచిన ఒక నిర్దిష్టమైన నిరీక్షణ ఉండాలి. ఆ నిరీక్షణతో ముడిపడిన విశ్వాసం మాత్రమే గట్టిగా నిలుస్తుంది అని ఆ వ్యాఖ్యానం చెప్తోంది.
యో
కాబట్టి ఇది కేవలం నమ్మకం కాదు. ఆ నమ్మకం ఒక గొప్ప వాగ్దానానికి, ఒక నిరీక్షణకు పునాది. దీనికి కేంద్రం ఎవరు? యేసు మెస్సియాగా.
ఆసక్తికరంగా ఉంది. అంటే నమ్మకం ప్లస్ ఒక నిరీక్షణ, ఒక భవిష్యత్తు చిత్రమన్నమాట. సరే, ఆ మెస్సియా నిరీక్షణలో ఏముంది? ఆ వ్యాఖ్యానం ఎలా వివరిస్తుంది? మొదటి అంశం ఏంటి?
ప్రధానంగా మొట్టమొదటిదేంటంటే క్రీస్తు తన అమూల్యమైన రక్తం ద్వారా ప్రపంచాన్ని విమోచించారు అనే గట్టి నమ్మకం.
విమోచించడం అంటే?
అంటే పాపం నుంచి, మరణం నుంచి విడిపించడానికి ఆయన మూల్యం చెల్లించారు అని ఈ మూలం వివరిస్తోంది. ఇదే ఉమ్, ఆ నిరీక్షణకు పునాది లాంటిది.
హ్మ్, అర్థమైంది.
బేస్ అన్నమాట.
విమోచన పునాది. దానిమీద ఏం కడుతున్నారు?
అక్కడే విషయం ఇంకా పెద్దదవుతుంది. వ్యాఖ్యానం ప్రకారం రెండో పాయింట్, సరైన సమయంలో, అంటే దేవుడు నిర్ణయించిన సమయంలో ప్రతీ జీవికి, అవును, ప్రతి జీవికి దేవుని ఆశీర్వాదాలు పొందే అవకాశం లభిస్తుంది అనే వాగ్దానం. ఇది చాలా విశాలమైన దృష్టికోణం కదా. కేవలం కొందరే కాదు, అందరికీ అవకాశం.
హ్మ్.
ప్రతి జీవికి అవకాశం. ఇది నిజంగా గమనించాల్సిన విషయం. మరి ఆ అవకాశం ద్వారా ఏమొస్తుంది? ఏం పొందొచ్చు?
అదే మూడవ అంశం. జ్ఞానం సంపాదించి దానికి విధేయత చూపితే నిత్యజీవం పొందగల అవకాశం.
జ్ఞానం, విధేయత.
అవును. ఇష్టపడే ఎవరైనా రావచ్చు అని కూడా ఆ మూలం చెప్తోంది. అంటే ఇదొక ఓపెన్ ఇన్విటేషన్ లాంటిది. కాని దానికి స్పందన అవసరం. యాక్షన్ కావాలి.
మరి స్పందించకపోతే, అంటే ఆ జ్ఞానాన్ని తిరస్కరిస్తే, విధేయత చూపకపోతే వారి పరిస్థితి గురించి కూడా ఏవైనా ఉందా?
ఉంది, ఖచ్చితంగా ఉంది. అదే నాలుగవ అంశం. విధేయత చూపని వారికి పరిణామం ఉంటుందని స్పష్టంగా చెప్తోంది. అది రెండవ మరణంలో నాశనం.
రెండవ మరణం.
అవును. ఈ మూలం దృష్టిలో అది పూర్తిగా అంతమవడం, ఉనికిలోనే లేకుండా పోవడం అన్నమాట. కాబట్టి అవకాశముంది, కాని దానికి తగ్గ బాధ్యత కూడా ఉంది.
సరే, ఇక చివరిగా ఐదవ అంశం ఏంటి? ప్రస్తుతం నమ్మిన వాళ్లకి, విశ్వాసం ఉంచిన వాళ్లకి ఏదైనా ప్రత్యేక పాత్ర ఉందా?
ఖచ్చితంగా. అదే ఐదవ పాయింట్. ఇప్పుడు ఈ కాలంలో విశ్వాసం ద్వారా పిలువబడినవారు, విధేయులైనవారు, వారికి ఒక ఉన్నతమైన పాత్ర ఉందని ఈ వ్యాఖ్యానం నొక్కి చెప్తోంది.
అదెలాంటి పాత్ర?
వారు భవిష్యత్తులో ప్రపంచాన్ని ఆశీర్వదించే ఆ గొప్ప రాజ్యంలో క్రీస్తుతో పాటు సహవారసులుగా ఉంటారు. అంటే ఆ పరిపాలనలో, ఆ ఆశీర్వాదాలు పంచే పనిలో వాళ్లు కూడా పాలుపంచుకుంటారన్నమాట.
అద్భుతం. అంటే ఈ నిరీక్షణ కేవలం భవిష్యత్తు గురించే కాదు, మన ప్రస్తుత జీవితం మీద కూడా ప్రభావం చూపుతుందంటారా?
అవునవును, ఖచ్చితంగా. వ్యాఖ్యానం ఆ పాయింట్ని కూడా హైలైట్ చేస్తుంది. ఈ నిరీక్షణ గలవాడు ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను తాను పవిత్రపరుచుకునును అనే లేఖనాన్ని కోట్ చేస్తోంది. అంటే ఈ గొప్ప భవిష్యత్తు నిరీక్షణ కలిగి ఉండటమే అదొక వ్యక్తిని తన జీవితాన్ని సరిచేసుకోవడానికి, పవిత్రంగా బ్రతకటానికి మోటివేట్ చేస్తుంది. ఇది కేవలం ఏదో మ్మ్, కల కాదు, జీవితాన్ని మార్చే శక్తి అన్నమాట.
కాబట్టి మొత్తం మీద చూస్తే యోహాను ఇరవై ముప్పై ఒకటిలో చెప్పిన జీవమంటే కేవలం బ్రతికి ఉండటం కాదు.
కాదు.
అది క్రీస్తు విమోచన మీద ఆధారపడి అందరికీ ఒక అవకాశమిచ్చి జ్ఞానం, విధేయత ద్వారా నిత్యజీవాన్ని అందిస్తూ,
పరిణామాలను కూడా స్పష్టం చేస్తూ.
అవును, పరిణామాలను స్పష్టం చేస్తూ చివరికి దేవుని రాజ్యంలో ఒక గొప్ప పాత్రను కూడా కలిగి ఉన్న ఒక సమగ్రమైన, శక్తివంతమైన నిరీక్షణతో ముడిపడి ఉంది ఈ నమ్మకం. అలాంటి గొప్ప జీవానికి దారితీస్తుందన్నమాట.
నిజమే. ఇది మ్మ్, ఒక ముఖ్యమైన ప్రశ్న కూడా లేవనెత్తుతుంది కదా.
ఏంటది?
ముఖ్యంగా తగిన సమయంలో ప్రతి జీవికి ఆశీర్వాదం పొందే సార్వత్రిక అవకాశం వస్తుందనే ఆలోచన, ఇది మనం సాంప్రదాయకంగా అర్థం చేసుకునే తీర్పు, రక్షణ అనే విషయాలని ఎలా చూడాలో మారుస్తుందేమో.
మంచి పాయింట్.
అంటే అందరికీ అవకాశం లభించడం, అదే సమయంలో వ్యక్తిగత బాధ్యత ఉండటం, ఈ రెండిటి మధ్య ఉన్న ఆ, సున్నితమైన సంబంధం, దాన్ని గురించి ఆలోచించడం ముఖ్యమనిపిస్తుంది. బహుశా అదే మనం ఈరోజు మనతో తీసుకువెళ్లాల్సిన లోతైన ఆలోచనేమో.